హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం రేటు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నేను ఒక విషయం చెప్పాలి. నిన్నటికి ఈ రోజుకి కాన్స్టాంట్గా ఉన్నాయి ధరలు. నేను చెప్ చెప్పే ఈ బంగారం రేటు మీరు షాప్కి వెళ్ళి కనుక్కున్నా కూడా సేమ్ ధర పలుకుతుంది. సో ఈ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి ఎనభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్న ఈరోజు సిల్వర్ ధర కాన్స్టాంట్గా ఉంది. Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల రెండు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఒక్క వంద రూపాయలుగా సేల్ అవుతుంది. నిన్న అరవై ఆరు వేల రెండు వందలు ఉంది, ఈరోజు వంద తగ్గింది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కాన్స్టాంట్గా ఏం లేవు, చాలా తగ్గాయి బంగారం ధరలు. Thanks for watching అండి. మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. బాయ్.